మహబూబాబాద్ జిల్లా:తొర్రూరు మండలం చెర్లపాలెం గ్రామంలో కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి ధర్మారపు మహేందర్ తరపున ఇంటింటి ప్రచారం చేస్తున్న వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ హనుమాన్ల తిరుపతిరెడ్డిని పోలీసులు, ఎన్నికల అధికారులు అడ్డుకున్నారు. ప్రచారం సందర్భంగా భారీ సంఖ్యలో గ్రామస్తులు, ముఖ్యంగా మహిళలు పాల్గొన్నారు. ముందుగా స్థానిక దేవాలయంలో పూజలు చేసిన తిరుపతిరెడ్డి ప్రజల్లోకి వెళ్లారు. అయితే, ఎన్నికల నియమావళి ఉల్లంఘన జరిగినట్లుగా భావించిన అధికారులు ప్రచారాన్ని నిలిపివేశారు. దీనిపై స్పందించిన హనుమాన్ల తిరుపతిరెడ్డి ప్రచారాన్ని ఆపగలిగారు కానీ ప్రజల అభిమానాన్ని ఆపలేరని, ఎలాంటి ఒత్తిళ్లు, అడ్డంకులు వచ్చినా ప్రజల ప్రేమను కొనలేరని అన్నారు.
సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చెర్లపాలెం గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా మొదటిసారిగా వెళ్ళినందుకు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటింటి ప్రచారం చేస్తున్న క్రమంలో ఊరి ప్రజలు నాకు మద్దతుగా మహిళలు, వృద్ధులు, యువకులు అనేక మంది, సుమారు 1000 మంది పైగా ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఆ జరుగుతున్న క్రమంలో మధ్యలోనే పోలీసు వారు, ఎన్నికల సిబ్బంది వచ్చి దానిని భగ్నం చేయడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే అది ముందుగా అనుకున్న సభ కాదు, లేకపోతే వేరే ప్రత్యేకంగా నిర్వహించిన కార్యక్రమం అయినా మేము ప్రత్యేకంగా పర్మిషన్ తీసుకొని ఉండేవాళ్ళం. అనుకోకుండా జరిగిన ప్రోగ్రాంను కూడా వాళ్ళు దాన్ని భగ్నం చేశారు. మరి నిన్నటికి నిన్న సాయంత్రం 5 గంటలకు ముగిసాల్సిన ప్రచార సమయాన్ని వారు 7 గంటలకు స్టార్ట్ చేసి 10 గంటలకు క్లోజ్ చేశారు. మరి వారు ఏ పర్మిషన్లు తీసుకొని, మైక్ పర్మిషన్లు తీసుకొని ఎవరిని అడిగి చేశారు? అధికార దుర్వినియోగం పాల్పడుతూ నిన్న రాత్రి లక్షల రూపాయలు కుమ్మరించి జనాన్ని తరలించి ఇలాంటి అరాచకాలు సృష్టిస్తున్నారు. ఎవరి మీద, ఎందుకోసం? ఒక దళిత సీట్, ఎస్సీ రిజర్వేషన్ సీట్ అండి అది. పార్టీ కోసం 20 సంవత్సరాలు కష్టపడ్డ కార్యకర్తను కాదని నిన్నటికి నిన్న బీఆర్ఎస్ అభ్యర్థికి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో అభ్యర్థి తరపున ప్రచారంలో పాల్గొన్న వ్యక్తిని తీసుకొని సర్పంచ్ టికెట్ ఇచ్చి అతని మీద లక్షలు, కోటి రూపాయలైనా పర్వాలేదు, 2 కోట్లైనా పర్వాలేదు పెట్టి గెలవాలనే దురుద్దేశం ఎవరి మీద, ఎందుకోసం? ఇదంతా ప్రజలు గమనించాలి. ఎందుకు చేస్తున్నారు? తిరుపతి రెడ్డి దగ్గర పోతే తప్పేంది? తిరుపతి రెడ్డి చేసిన తప్పేంది? పార్టీ కష్టపడిన కార్యకర్తలను కాపాడమని చెప్పాను అంతే. కొంతమందిని దూరం పెట్టాను. వాళ్ళు తను ఝాన్సీ రెడ్డి గారు రాకముందు నుంచి వాళ్ళు ఈ ఆమె కోసం కష్టపడ్డారు కాబట్టి అట్లా చేయడం తప్పని నేను అన్నాను అంతే. దీన్ని అడ్డం పెట్టి కూడా విన్నవించడం జరిగింది. కానీ వారు ఎందుకోసమో వాళ్ళు మౌనంగా ఉన్నారు. మరొకసారి పార్టీ అధిష్టానాన్ని విన్నవిస్తున్నాను. ఈ వ్యవహార శైలి కాంగ్రెస్ పార్టీకి రేపు రానున్న రోజుల్లో తీవ్ర నష్టం కలగబోతుంది. ఇప్పటికైనా వారు దీనిలో కలగజేసుకొని ఆమె యొక్క వైఖరిని సరి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే పోలీసు వారిని, ఎన్నికల సిబ్బందిని ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. ఎలా ఎన్నికలు సజావుగా జరిగేటట్లు చూడండి. మా గ్రామంలో ఒక అహంకారపూరితమైన పద్ధతిలో మాకు డబ్బులు ఉన్నాయి, మేమేమైనా చేస్తాం, అవతలోనికి ప్రశ్నించే అధికారమే లేదు. మేము చేసిందే రాజ్యం. ఈ ధోరణి కరెక్ట్ కాదు. ఈ ధోరణికి మేము మొదటి నుంచి వ్యతిరేకం. అది మా తాతల నాటి నుంచి మేము ఇట్లాంటి విధానాలను మేము వ్యతిరేకించడం జరుగుతుంది. మా తాతగారు కూడా రజాకారుల వ్యతిరేకం, పేదవాళ్ళ పక్షాన నిలబడ్డాడు. అలాంటి లక్షణాలు అలవర్చుకున్న మేము పేదల పక్షాన మాత్రం నిలబడతాం తప్ప ఎలాంటి డబ్బు అహంకారాలకు కానీ ఎలాంటి రాజకీయ ఒత్తిడులకు కానీ తలొగ్గను. ఒక బంతిని నేలకు ఎంత గట్టిగా కొడితే ఆ బంతి అంత పైకి లేస్తుంది. ఈ మాత్రం సూచన ఎందుకు వాళ్ళు మర్చిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా ఆ అవమానించే తత్వం, ఒక ఎదుటివాడిని కించపరిచి మాట్లాడే విధానం తగ్గించుకోవాలని హితవు పలుకుతూ ఇంకొక ఉదాహరణ చెప్తాను. నిన్న మీటింగ్ పెట్టారు వీళ్ళు. ఆ మీటింగ్లో కూర్చున్న ఎవరు ఆమె ఎలక్షన్కి పనిచేయను. ప్రజలు చూస్తున్నారు కదా ఏం జరుగుతుందో. నీ ఎలక్షన్కి పనిచేయని వాళ్ళంతా స్టేజ్ మీద కూర్చొని అభివృద్ధి అనే ఒక బూటకం మాటలు పట్టుకొని మీ ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు. ఎవరు అభివృద్ధి చేయవద్దంటున్నారండి మిమ్మల్ని? అభివృద్ధి చేయమనే కాంగ్రెస్ పార్టీ నాయకులు అడిగిర్రు. ఆ గ్రామ శాఖను సంప్రదించకుండా 2-3 రోజుల క్రితమే, 4 రోజుల క్రితం ఒక అభ్యర్థిని, బీఆర్ఎస్ అభ్యర్థిని తీసుకొచ్చి సర్పంచ్ అభ్యర్థిని నిలబెట్టారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? కాబట్టి ఇకనైనా మీ పద్ధతిని, ధోరణి మార్చుకొని పార్టీ అభివృద్ధికి తోడ్పడతారని, మాకు ఎటువంటి అడ్డంకులు రాకుండా కలెక్టర్ గారు చూసుకోవాలని ప్రత్యేకంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను.